తండ్రి జయంతిని తనయ రాజకీయంగా వాడుకోబోతున్నారా? వైఎస్ చరిష్మాని కాంగ్రెస్ కు మళ్లించే వ్యూహంతో షర్మిల ఉన్నారా? దూరమైన నాయకత్వాన్ని హస్తం గూటికి చేర్చాలి అన్న ప్రయత్నం ఫలిస్తుందా? ఏపీలో కాంగ్రెస్ బలోపేతానికి వైఎస్ కటౌటే కీలకం కాబోతుందా? వైఎస్ఆర్ ఎప్పటికీ తమ మనిషేనని కాంగ్రెస్ ఓన్ చేసుకోగలుగుతుందా? వైఎస్ జయంతి సాక్షిగా ఎలాంటి టర్న్ తీసుకోబోతోంది కాంగ్రెస్ రాజకీయం?
ఆ పేరే బ్రహ్మాస్త్రం, కాంగ్రెస్కే సర్వస్వం. అదే షర్మిల వ్యూహం. ఒకప్పుడు అన్న విడిచిన బాణం, కానీ ఇప్పుడు ఆ బాణం గమ్యం మార్చింది. తెలంగాణ మీదుగా ఏపీ రాజకీయాల వైపు దూసుకొచ్చింది. కాంగ్రెస్ అమ్ముల పొదలో బ్రహ్మాస్త్రంగా మారింది. హస్తం పార్టీకి రాష్ట్ర సారథిగా ఏపీలో వైఎస్ షర్మిల కొత్త రాజకీయ జీవితం మొదలైంది. సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ చరిష్మాని కాంగ్రెస్ వైపు మళ్లించే ప్రయత్నాల్లో ఉన్నారు దివంగత నేత తనయ. వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమాన్ని తన ఆలోచనకు వేదికగా మలుచుకోబోతున్నారు. వైఎస్ఆర్టీపీ పార్టీతో తెలంగాణ రాజకీయాల్లో రాజన్న బిడ్డగానే తెరపైకొచ్చారు వైఎస్ షర్మిల. వైఎస్ఆర్ చరిష్మా ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు ఆయన అందించిన సేవలే షర్మిల పార్టీకి జీవం పోశాయి. తెలంగాణలో వైఎస్ఆర్తో కలిసి పనిచేసిన పాత నాయకత్వానికి దగ్గరయ్యే ప్రయత్నాలు చేశారు షర్మిల. కానీ ఆమె ఆశించినట్లు కాంగ్రెస్ పాత తరం నాయకులెవరూ కలిసి రాలేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కాంగ్రెస్ కి బేషరతు మద్దతు ప్రకటించి ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారామె. కాంగ్రెస్లో వైఎస్ఆర్ టీపీని విలీనం చేసి ఏపీని తన రాజకీయ యుద్ధక్షేత్రంగా మార్చుకున్నారు. ఎన్నికల ముందు అనూహ్యంగా ఏపీ పీసీసీ పగ్గాలు చేపట్టి కొత్త పాత్ర పోషించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సారథిగా ప్రచారం చేస్తూనే తాను స్వయంగా కడప ఎంపీ అభ్యర్థిగా సోదరుడిపై పోటీకి దిగారు షర్మిల. సొంత అన్నపైనే విమర్శలు గుప్పిస్తూ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశమయ్యారు. విపక్ష కూటమిగా సాగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఎన్నికల తర్వాత ఏపీలో మారిన రాజకీయ పరిస్థితుల్ని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాల్లో షర్మిల ఉన్నట్లు కనిపిస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ బలపడేందుకు ఇదే మంచి తరుణం అనుకుంటున్నారు షర్మిల. గడిచిన పదేళ్ల కాలంలో ఏపీ కాంగ్రెస్లోని మెజార్టీ ముఖ్య నేతలు వైసీపీలో చేరిపోయారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఓటమితో కాంగ్రెస్ పాత నాయకత్వంపై గురిపెడుతున్నారట షర్మిల. ఈ నెల ఎనిమిదిన వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని దానికి వేదికగా చేసుకోవాలన్నది షర్మిల వ్యూహం అంటున్నారు.
మరణించేదాకా వైఎస్ రాజశేఖర రెడ్డికి కాంగ్రెస్తో విడదీయలేనంత బలమైన బంధం ఉండేది. ఆయన తదనంతరం కాంగ్రెస్ నాయకత్వంలో కొందరు సీనియర్లు అస్త్రసన్యాసం చేస్తే మరికొందరు వైసీపీ గూటికి చేరారు. వైఎస్ఆర్ జయంతి సాక్షిగా వారిని కాంగ్రెస్ వైపు మళ్లించాలన్నది షర్మిల ఆలోచన. దాంతో పార్టీ బలోపేతం కావటంతో పాటు తన నాయకత్వాన్ని నిలబెట్టుకున్నట్లవుతుందన్నది ఆమె వ్యూహం. తెలంగాణలో కొందరు కాంగ్రెస్ ముఖ్య నేతల్ని కలిసి వైఎస్ఆర్ జయంతి కార్యక్రమానికి ఆహ్వానించారు షర్మిల. కానీ ఏపీలో ఆమె ఎవరెవరిని ఆహ్వానిస్తారు, ఎందరు ఆమె ఆహ్వానాన్ని మన్నిస్తారనేదే ప్రశ్న. వైసీపీలో ఉన్న ఒకప్పటి కాంగ్రెస్ నేతల్ని షర్మిల తండ్రి జయంతికి పిలుస్తారా? మరి రాజకీయ పరిస్థితుల్లో ఎవరైనా మనసు మార్చుకుని పాతగూటికి చేరే అవకాశం ఉందా అన్న చర్చ జరుగుతోంది. కొడుకుగా అన్నకు ఎంత హక్కుందో రాజన్న బిడ్డగా ఆయన రాజకీయ వారసత్వంపై తనకు అంతే హక్కుందన్నది షర్మిల వాదన. ఓటమి నుంచి వైసీపీ ఇంకా తేరుకోకముందే వైఎస్ వారసురాలిగా మరింత ఫోకస్ కావటంతో పాటు ఆయన ఎప్పటికీ కాంగ్రెస్ వారసత్వ సంపదేనని ఈ జయంతి సాక్షిగా చెప్పాలనుకుంటున్నారు షర్మిల. అందుకే విజయవాడ వేదికగా అంగరంగ వైభవంగా వైఎస్ జయంతి వేడుకల్ని నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ కి దూరమైన నేతలు, వర్గాలను మళ్లీ దగ్గర చేసేందుకు ఈ జయంతి కార్యక్రమం కలిసొస్తుందని భావిస్తున్నారు షర్మిల. జనసేన ఎదురుదెబ్బలు తిని నిలబడ్డందుకే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేటుతో గెలిచింది. ఈ ఐదేళ్లు కష్టపడితే కాంగ్రెస్ కి పూర్వ వైభవం తేగలిగితే ఏపీ రాజకీయాల్లో తనకు భవిష్యత్తు ఉంటుందన్నది రాజన్న బిడ్డ విజన్గా కనిపిస్తోంది. కాంగ్రెస్ బలోపేతానికి పనికొచ్చే ఘట్టం కావడంతో తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీలో పదేళ్లుగా వనవాసంలోనే ఉన్న కాంగ్రెస్ ని పట్టాలెక్కించాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడన్నది బలంగా జనంలోకి తీసుకెళ్లాలి. కూతురే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లగలదని చెప్పగలగాలి. అందుకే ఈసారి వైఎస్ఆర్ జయంతి ఏపీ రాజకీయాల్లోనే కీలక ఘట్టం కాబోతోంది. పార్టీ అగ్రనేతలు కదిలి వస్తున్న ఈ కార్యక్రమంలో పాత నాయకుల్లో ఎవరు తిరిగొస్తారో, వైఎస్ఆర్ ప్రభావంతో ఎంతమంది కాంగ్రెస్ కి జై కొడతారో చూడాలి మరి.